వధూవరులను ఆశీర్వదించిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. ఆత్మకూరు మండలం వెన్నవాడ వైఎస్ఆర్సీపీ నాయకులు చల్లగుండ్ల వెంకటేశ్వర్లు నాయుడు, హజరత్తమ్మల కుమారుడు ప్రవీణ్ కుమార్ మునిబిందు వివాహ వేడుకలకు ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. వెన్నవాడలో జరిగిన వివాహ వేడుకల్లో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి నియోజకవర్గంలోని ప్రజా ప్రతినిధులు, నాయకులతో కలిసి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించి కుటుంబ సభ్యులకు శుభాభినందనలు తెలిపారు. అనంతరం వైఎస్ఆర్సీపీ నాయకులు విజయ నరసింహారెడ్డి నూతన గృహప్రవేశ వేడుకల్లో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పూజా కార్యక్రమాలకు హాజరై వారికి శుభాకాంక్షలు తెలిపారు.